హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చెక్క గారెలు. ఈ చెక్క గారెల్ని క్రిస్పీగా, చాలా టేస్టీగా అండ్ అంతే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్ పొడి బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు. ఈ పల్లీలని వేయించి పైన పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి, చాలా సాఫ్ట్గా. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఈ విధంగానే కొన్ని పిండి ముద్దలు చేసుకున్నాక దీనిపైన ఏదైనా క్లాత్ అయినా ప్లేట్ అయినా పెట్టి పిండి ఆరిపోకుండా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక కవర్ తీసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ కవర్ మధ్యలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కవర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫ్లాట్గా ఉన్న చెంబు అయినా లేకపోతే ఏదైనా గిన్నెనైనా తీసుకొని ఈ పిండి ముద్ద పైన ఇలా ప్రెస్ చేయాలి. ఆ తర్వాత కవర్ పై నుండి ఈ చెక్క గారెని ఈ విధంగా తీసుకొని క్లాత్ పైన వేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన గారెలను కూడా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ చెక్క గారెల్ని క్లాత్ నుంచి తీసి ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. కళాయిలో ఎన్ని పడతాయో అన్ని చెక్క గారెల్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక ఒక నిమిషం వీటిని కలపకుండా ఉండనివ్వాలి. ఇప్పుడు వేరే వైపు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీయాలి. వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇలానే మిగిలిన అన్ని చెక్క గారెల్ని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపించి చెక్క గారెలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.